మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతున్నాడు. మనకి ఎప్పుడు కూడా 4 గ్రహాలు అనేవి చాలా లేటుగా మారుతాయి అన్నమాట. రాహు, కేతువు, శని, గురువు. రాహు, కేతువు 18 నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతారు. శని 2.5 సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అయితే గురువు మాత్రం సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అలా ఈ సంవత్సరంలో గురువు మే 1వ తేదీన మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారబోతున్నాడు. తప్పకుండా ఈ ప్రధాన గ్రహాలు మారినప్పుడు ఒక వ్యక్తి జీవితంపై దాని ప్రభావం అనేది పాజిటివ్గాను నెగిటివ్గాను ఉంటుంది. అయితే గురుబలం ఉంటే ఎలా ఉంటుంది, గురుబలం లేకపోతే ఎలా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాం అనమాట. ఒక వ్యక్తికి గురుబలం కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితం అనేది చాలా సాఫీగా వెళ్ళిపోతుంది. సాఫీగా వెళ్ళడం అంటే అతను ఉన్న ఇంట్లో పుట్టినా లేని ఇంట్లో పుట్టినప్పటికీ కూడా తన జీవితం చదువు చక్కగా సాగుతుంది. కాస్త ఇబ్బంది పడ్డా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి ఇతను ఒక్కనే చదివిస్తారు. ఇతనికి వాళ్ళకి స్థాయికి తగ్గ కంఫర్ట్స్ ఇస్తారు, ఇచ్చి ముందుకు పంపిస్తారు. ఇతను కూడా ఒక వయసు వచ్చేసరికి మంచి సెటిల్మెంట్ అయ్యి వాళ్ళందరినీ చూసుకునే అవకాశం ఉంటుంది. టైంకి మ్యారేజ్ అవుతుంది, టైంకి పిల్లలు పుడతారు, టైంకి పిల్లలు పెద్దవడం, ఇతనికి కూడా ఉద్యోగంలో ప్రమోషన్లు అయి రావడం, తల్లిదండ్రులను పిల్లలు చూసుకోవడం, ఒక మరణం వరకు కూడా ఆ వ్యక్తి జీవితం సాఫీగా వెళ్ళిపోతుందంటే ఆ వ్యక్తి యొక్క జాతకంలో గురువు అత్యంత శుభకరుడుగా ఉన్నాడని అర్థం అనమాట. అలా కాకుండా ఒక వ్యక్తి జాతకంలో గురుబలం లేదనుకోండి, ఆ వ్యక్తి పుట్టిన కాడి నుంచి కూడా చాలా నలిగిపోతాడు. పని చేసుకుని బతకడం చాలా కష్టంగా ఉండడం, తండ్రి నుంచి తల్లి నుంచి కావలసినంత ఆదరణ లేకపోవడం, ఇంట్లో ఇతన్ని అంత శ్రద్ధగా చూడకపోవడం, లేకపోతే ఎక్కడన్నా వేరే చోటకెళ్ళి పని చేయడం, వేరే ఇంట్లో ఎక్కువ కాలం ఉండాల్సి రావడం, అక్కడ కూడా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టడం, టైంకి వివాహం కాకపోవడం, ప్రేమల్లో దెబ్బలు తినడం, వివాహం అయినా కూడా భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకపోవడం, డైవర్స్ అను, లేకపోతే పిల్లలు పుట్టినా కూడా సపరేషన్ అను, ఒకవేళ పుట్టిన పిల్లలు వీళ్ళని సరిగ్గా చూడకపోవడం, చివరి జీవితంలో చాలా ఇబ్బందులు పడడం, తిండికి బట్టకి కూడా లేక ఇబ్బంది పడడం, ఇది గురుబలం లేకపోవడానికి కారణం. అసలు గురువు అంటేనే శుభం అన్నమాట. వ్యక్తిగత జాతకంలో 9 గ్రహాల్లో గురుబలం ఉంటే మిగతా 8 గ్రహాలు చాలా వరకు నెగిటివ్ ఎఫెక్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఈ గురుబలం అనేది ఒక షీల్డ్ లాగా మనల్ని అడ్డు పెడుతుందన్నమాట. అలా కాకుండా గురుబలం లేకపోతే మిగతా 8 గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది మన మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుందంట.
అలాగే ఒక వ్యక్తి మందు తాగడం, ఒక అర్థం పర్థం లేని జీవితం గడపడం, అతని పుట్టి ఎవరికి ఉపయోగం అనేలా బతకడం, ఇదంతా కూడా గురుబలం వల్లే జరుగుతుంది. ఒక వ్యక్తి జీవితంలో టైంకి పెళ్లి కాకపోవడం, పిల్లలకు పుట్టడం పోవడానికి కూడా గురువే కారణం. అలాగే అత్యంత దురదృష్టకరమైన షుగర్ వ్యాధి వచ్చిందంటేనే చాలా భయం, ఏది తింటాకు ఉండదు. అలాంటిది చాలా తొందరగా జీవితంలో అంటే ఏంటంటే చిన్న వయసులోనే వచ్చేయడానికి కారణం కూడా గురుబలం లేకపోవడమే. అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకంటూ కాస్త అన్నం పెట్టేవాళ్ళు, మనల్ని కొంచెం తిన్నావా అని అడిగేవాళ్ళు, ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళు లేకపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు, లేకపోతే సహోద్యోగులతో ఉన్న రిలేషన్లు సరిగ్గా లేదంటే గురుబలం లేకపోవడమే. అలాగే మనకి చాలా వరకు తెలివితేటలు ఉంటాయి, తిమ్మిని బొమ్మిని చేయగలం, ఏదైనా చేయగలం. కానీ వాటి వల్ల మనకి ఏ యూజ్ ఉండదు, మనకి ఎటువంటి డెవలప్మెంట్ ఉండదు. మన తెలివితేటలన్నీ పక్కనోడికి ఉపయోగపడతాయి, ఎందుకు పనికిరాడు. మనకన్నా తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా పైకి ఎదుగుతున్నారు, మనం ఎదగట్లేదు అనే బాధ కూడా ఎక్కువగా ఉండడానికి కారణం కూడా ఆ వ్యక్తి జీవితంలో గురుబలం లేకపోవడమే. మంత్రసిద్ధి కలగాలన్నా, అంటే మీరు ఏదన్నా మంత్రం చదివితే అది పనిచేయాలన్నా, లేదంటే శ్లోకాలు ఏమన్నా చదివినప్పుడు అవి మనకి పనిచేయాలన్నా, సత్యనారాయణ స్వామి వ్రతాలు, 7 శనివారాలు, ఇలా సోమవారాలు చేసినా గురువారాలు చేసినా మనకి అవి కలిసి వస్తున్నాయి అంటే గురుబలం ఉంటే కలిసి వస్తాయి. గురుబలం లేకపోతే ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ఏ యూజ్ ఉండదు, మన జీవితంలో ఏ చేంజ్ ఉండదు. మతం మారిపోవడం, అన్య మతంలోకి వేరే మతాల్లోకి వెళ్ళిపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. గురుబలం లేని వ్యక్తులే వేరే మతంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మనకి అప్పుల పాలవ్వకుండా కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉండడం, ఇంట్లో అనారోగ్య సమస్యలు తక్కువగా ఉండడం, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, ఇవన్నీ చక్కగా జరగాలన్నా గురుబలం అనేది చాలా చాలా అవసరం. గురువు అంటే కంఫర్ట్. ఒక వ్యక్తి జీవితం చాలా కంఫర్ట్గా వెళ్ళిపోతుందంటే గురుబలం ఉండడం, కంఫర్ట్ లేదు అంటే గురుబలం లేకపోవడం. భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా గొడవలే జరుగుతున్నాయి అంటే గురుబలం లేకపోవడమే కారణం. ఎప్పుడు కూడా మనం వివాహం చేసేటప్పుడు భార్యకో భర్తకో గురుబలం ఉండేలా చూసుకోవాలి. గురుబలం ఉందంటే ఆ వ్యక్తికి జ్ఞానం ఉంటుంది, తన సంసారాన్ని నిలబెట్టుకోవాలన్న బాధ్యత ఉంటుంది, సంఘంలో భయం ఉంటుంది. ఒకవేళ ఏదైనా గొడవ పెట్టుకుంటే బయట వాళ్ళు ఏమనుకుంటారా అనుకుని ఇంకో భార్య భర్త ఎవరొకరు సరిగ్గా లేకపోయినప్పటికీ కూడా ఇతను సర్దుకుపోతూ ఎలాగోలా మార్చుకునే ప్రయత్నం చేస్తాడనమాట. అలా కాకుండా గురుబలం ఇద్దరికీ లేదంటే మాత్రం వాళ్ళకి అసలు సమాజం అంటే భయం ఉండదు, విచ్చలవిడితనం ఉంటుంది, ఎలా పడితే అలా ఉంటారు ఒకళ్ళు ఎవరొకళ్ళు. ఆ మ్యారేజ్లు బ్రేక్ అయిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. పుత్రకారకుడు అంటే ఏంటంటే మగబిడ్డ జన్మించడానికే కాదు, వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళు మనలతో ఎలా ఉంటారు, వాళ్ళ వల్ల మనకు సుఖం ఉంటుందా, కష్టం ఉంటుందా, తర్వాత జీవితంలో వాళ్ళు ఎలా సెటిల్ అవుతారు అనేది కూడా గురుబలం మీద ఆధారపడి ఉంటుంది. అత్యంత అత్యంత ముఖ్యమైన గురువు ఈ సంవత్సరం వృషభ రాశిలోకి రావడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలా ఉండబోతుంది, ప్రత్యేకించి మీ రాశికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి గత సంవత్సరంగా గురువు పంచమంలో ఉన్నాడు. గత సంవత్సరం నుంచి కూడా గురువు పంచమంలో ఉండి అత్యంత అనుకూలంగా ఉండి చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తున్నాడు. పంచమంలో ఉన్న గురువు మీ భాగ్యస్థానాన్ని, లాభస్థానాన్ని, రాశిని చూడడం వలన కొంతవరకు కంఫర్ట్గా చాలా చక్కగా వెళ్ళిన జీవితంలో ఈ గురువు మార్పు అనేది కొంచెం షష్టమ స్థానంలోకి రావడం అనేది కాస్త ఇబ్బంది అని చెప్పాలి. అయితే ఈ షష్టమ స్థానంలో గురువు రావడం అనేది ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళందరికీ ఇబ్బంది అయినా అంటే కాదు. ధనుసు రాశిలో పుట్టి గురుబలం ఉంటే, వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉంటే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గురుబలంతో పాటు రాక్షస గ్రహాల దశలు, అంతర్దశలు అంటే ఏంటంటే రాహులో రాహువు, శుక్రుడితో రాహువు, గురువులో శని, రాహువుతో కేతువు, ఈ దశ అంతర్దశలు జరగకుండా ఉంటే మిగతా ఏ అంతర్దశలు దశలు అంతర్దశలు జరిగినా ఈ వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉన్న వాళ్ళకి రాశాధిపతి గురువు కాబట్టి తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఎఫెక్ట్ అంతా కూడా వ్యక్తిగత జాతకంలో గురుబలం లేని వాళ్ళకి చాలా వరకు నెగిటివ్గా తగిలే అవకాశం ఉంటుంది. అయితే వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయి, వ్యక్తిగత జాతకంలో గురుబలం లేని వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఫస్ట్ కేసులో వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉంటే ఖచ్చితంగా ఆరో స్థానంలో గురువు వచ్చినప్పటికీ అది పాపస్థానం అయినప్పటికీ ఆ పాపస్థానాన్ని కూడా శుభస్థానంగా మార్చగలిగిన అద్భుత గ్రహం గురుగ్రహం. ఎక్కడున్నా గురువు మైలే చేస్తాడు. కానీ ఏం చేస్తాడంటే మేలు షష్టమంలోకి వస్తే మేలు ఎలా చేస్తాడు అంటే షష్టమం నుంచి వచ్చే మన నెగిటివ్ ఏవైతే ఎఫెక్ట్ ఉంటుందో దాన్ని అంతా తగ్గించే అవకాశం ఉంటుందన్నమాట. అందువల్ల మనకి జీవితం అలాగే ఉంటున్నట్టు ఉంటుంది, ఎక్స్ట్రా ఏమీ రానట్టు ఉంటుంది. కానీ బాధలు రావట్లేదు, మైనస్లు రావట్లేదు చూసారా, అదంతా గురువు ఆపుతూ ఉంటాడు. కాబట్టి ఆరులో ఉన్న గురువు వల్ల, ఆరులో గురువు అనగానే శత్రువులు ఎక్కువ శాతం శత్రువుల నుంచి విముక్తి కలుగుతుంది. నెక్స్ట్ అప్పుల బాధలు, రుణ బాధలు, తాకట్టులు, వీటి నుంచి కూడా చాలా వరకు విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. ఎంతో మందికి బీపీలు, షుగర్లు అప్ అండ్ డౌన్స్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడు ఎలా ఉంటుందో హెల్త్ పరిస్థితి అర్థం కాదు. ఇవన్నీ కూడా చాలా వరకు క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా అలాగే గురువు అష్టమంలో ఉండి దశమాన్ని, వ్యయాన్ని, అలాగే ద్వితీయాన్ని చూస్తున్నాడు. ఈ మూడు హౌసులకి సంబంధించి కూడా చాలా వరకు వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉన్న వాళ్ళకి మేలైన ఫలితాలే వస్తాయి. కేతు ఇచ్చే నెగిటివ్ ఎఫెక్ట్ని తగ్గిస్తాడు, ఉద్యోగంలో కంఫర్ట్ను పెంచుతాడు, విదేశీయానాలకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సొల్యూషన్ చూపిస్తాడు. అలాగే ఫైనాన్షియల్ స్టేటస్ని పెంచడానికి చేసే ప్రయత్నాలన్నింటిలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండి అవన్నీ కూడా శుభకరంగా మారేలా చేస్తాడు. సోషల్ స్టేటస్ పెరిగేలా చేస్తాడు. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే స్టేటస్ పెరిగేలా చేస్తాడు. పొలిటికల్గా ఉన్న వాళ్ళకి మంచి అభివృద్ధిని, గెలుపుని, మంచి స్థానాన్ని ఇచ్చే అవకాశం కూడా చక్కగా ఉంది. అలాగే 12వ స్థానాన్ని చూడడం వలన ఖర్చులు కంట్రోల్లోకి వస్తాయి. ముఖ్యంగా హాస్పిటల్కి అయిపోయే ఖర్చులు నెలకు 5,000, 10,000 అవి ఏదైనా వచ్చు. కొంతమందికి నిజంగా రోగం తీసుకుంటారు, కొంతమంది వాళ్ళ అందం కోసం హెయిర్ అను, స్కిన్ ట్రీట్మెంట్ అను, లేకపోతే పొట్ట తగ్గాలను, ఇలా బెల్లీ ఫ్యాట్ అను ఈ ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉంటారు. ఇలా వీటికి సంబంధించిన ఖర్చులన్నీ చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. నేను అనేది వేరే రకంగా కాదు. కొంతమంది ఏంటంటే మ్యారేజ్ అవ్వాలంటే చిన్నప్పుడు పాపం ఒళ్ళు వచ్చేసి సన్నగా అయితే తప్ప మ్యారేజ్ కుదరదని ట్రీట్మెంట్లు తీసుకుంటూ కూడా ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఆ ట్రీట్మెంట్ల వల్ల మేలు జరుగుతుంది, వాళ్ళు అనుకున్నది జరుగుతుంది, డబ్బులు పోయినా ప్రశాంతత అనేది దక్కుతుంది అనమాట. గడ్డి తినడం అంటే అలా అని కాదు, ఇప్పుడు ఒక యుక్త వయసులో ఉన్నప్పుడు కూడా ఒళ్ళు వచ్చేయడం వలన లిమిట్గా తిండి తినాలి, లేకపోతే ఈ పచ్చి కూరగాయలు తినాలి, ఇలాంటివంతా కూడా కొంతవరకు కంట్రోల్ అయ్యి మీకు ఆ ఒబిసిటీ అనేది తగ్గి మీకు నచ్చింది తినే అవకాశం కూడా గురువు రావడం వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైతే మానసిక చింతన అనేది ఉంటుందో అది తగ్గుతుంది. చాలా వరకు కొన్ని కొన్ని దాచిపెట్టడమే జీవితంగా బతుకుతున్న వాళ్ళకి వాటి నుంచి విముక్తి కలుగుతుంది. ఇక ద్వితీయ స్థానాన్ని చూడడం వలన కుటుంబ స్థానానికి సంబంధించిన హౌస్ కాబట్టి కుటుంబంలో వివాహాది శుభకార్యాలు జరగడం, కుటుంబంలో వ్యక్తులకి ఒక ఆదాయం పెరగడం వలన మీకు స్ట్రెయిన్ తగ్గడం, లేకపోతే కుటుంబంలో వ్యక్తులు మీకు హెల్ప్ చేయడం వలన కొంతవరకు మీకు బరువులు దిగడం అనేది జరుగుతుంది. అలాగే ధన ఫ్లో ఆఫ్ ఫైనాన్స్ కూడా ద్వితీయ స్థానమే కాబట్టి గురువు చూడడం వలన ఇటువరకు కన్నా కొంతవరకు డబ్బులు చేతిలో ఉండడం, మీరు చేసే వర్క్ల్లో కానీ వ్యాపారాల్లో కానీ మిగతా విషయాల్లో కానీ డబ్బు అనేది కనిపించడం, వచ్చింది వచ్చినట్టు పోకుండా కొంత దాచుకోవడం, లగ్జరీ ఐటమ్స్ కొనడం, కుటుంబ సభ్యులకు కావాల్సిన వస్తువులు, బంగారం, లేకపోతే ఏదైనా ఇల్లు కొనడం, లేకపోతే అమ్మడం, వేరే చోట కొనడం, స్థలాలు కొనడం, ఇలాంటివన్నీ కూడా కొంతవరకు పర్సనల్ ఖర్చు అనేది చేసే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇంకా కొంత డబ్బు మిగిలే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఫస్ట్ కేసు. అలా కాకుండా వ్యక్తిగత జాతకంలో గురుబలం లేదు, అనుకున్న వాళ్ళకు మాత్రం చాలా వరకు ఆరో స్థానంలో గురువు వచ్చినప్పుడు ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అంటే అంతా బాగానే ఉన్నప్పటికీ కూడా ప్రశాంతత అనేది చాలా తక్కువ ఉంటుంది. ఏదో ఒక ఇబ్బంది అనమాట. అమ్మాయ బాగుంది కదా అనుకునే లోపు ఆరోగ్యం దెబ్బతింటం, లేకపోతే అప్పుల వచ్చి పిక్కు తినడం, తర్వాత రావాల్సిన సమస్యలు కూడా ఇప్పుడే వచ్చి కూర్చుంటాయి అనమాట. ఏదో అడ్డంకి, ఏది చేద్దాం అనుకున్నా డిసప్పాయింట్మెంట్స్. మనం ఈ పని ఇన్ని రోజులు అయిపోద్ది అనుకున్నప్పుడు 10-15 సార్లు తిరిగితే తప్ప ఆ పని అవ్వక అలసిపోయినట్టుగా అయిపోద్ది అనమాట. దాంతోపాటు దశమ స్థానాన్ని చూడడం వలన, కేతువు కూడా ఉండడం వలన, గురువు సరిగ్గా లేకపోవడం వలన ఉద్యోగంలో మనం ఏం చేసినా తప్పే అంటారు. మనం ముందుకు నడిచినా తప్పే, వెనక్కి నడిచినా ఎడకు నడిచినా తప్పే, ముందు వచ్చిన ఆఫీస్కి తప్పే, లేటుగా వెళ్ళిన ఆఫీస్కి తప్పే. మనం ఏదన్నా తప్పు చేస్తే మాత్రం పక్కన వాళ్ళు తప్పు చేసినా, అంతకన్నా పెద్ద తప్పు చేసినా వాళ్ళని ఏమనరు, మనల్ని మాత్రమే ఎక్కువ అంటున్నారనే బాధ ఎక్కువ కలుగుతూ ఉంటుంది. అది దశమ గురువు ఎఫెక్ట్ వల్ల, అది కర్మస్థానం కాబట్టి అది ఎక్కువగా మన పూర్వజన్మ కర్మను బట్టి బాధ అనేది ఉంటుందన్నమాట. వ్యాపారాల్లో కూడా అభివృద్ధి అనేది చాలా తక్కువగా ఉంటుంది. వాడు 2 గంటలు పనిచేస్తాడు, మనమేమో 16 గంటలు పనిచేస్తాం, 12 గంటలు పనిచేస్తాం. అయినప్పటికీ ఆడికి ఎక్కువ లాభం రావడం అనేది మనసుకు బాధ కలిగేలా ఉంటుంది. అలానే ఉద్యోగంలో ఏదో అయిపోద్ది, ఉద్యోగం నుంచి మీరు తీసేస్తారని చెప్పను, కానీ హ్యాపీనెస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. వచ్చిన ప్రమోషన్లు కానీ, ఇంక్రిమెంట్లు కానీ, లేకపోతే ఏదన్నా పొజిషన్ కానీ తృప్తినిచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. గురుబలం లేనప్పుడు ఎంత ఉన్నా సరే ఆనందం, తృప్తి అనేది ఉండదన్నమాట. వ్యయ స్థానాన్ని చూడడం వలన ఖర్చులకు సంబంధించి వచ్చినంత ఖర్చు అయిపోతుందనే బాధ ఉంటుంది. విదేశాలకు ఎక్కడికన్నా వెళ్ళి సంపాదించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా అక్కడ రావాల్సినంత రాకపోవడం, ఎందుకు వచ్చాము ఇక్కడికి, అక్కడ ఉంటే బాగుంది అనిపించడం, లేకపోతే ఏయో పర్సనల్ ఇష్యూస్, ఇక్కడ ఏదో సమస్యలు, అక్కడ ఉండి మనం ఏం చేయలేని పరిస్థితులు ఏర్పడడం, మనోవ్యత, నిద్ర లేకపోవడం, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. డ్రింకింగ్ హ్యాబిట్స్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ద్వితీయ స్థానాన్ని చూడడం వలన కుటుంబ సభ్యులకు సంబంధించి ఏమీ చేయలేకపోతున్నాం, వాళ్ళకి సరిగ్గా అంతా అమర్చలేకపోతున్నాం అనే బాధ పెరుగుతుంది. మనకు రావాల్సిన డబ్బులు ఏదో రకంగా చిక్కుముళ్ళలో పడిపోయి అవి రాక, వస్తే తప్ప మనం ఏం చేయలేమనే బాధలో ఉండి స్థలాల పొలాలు అమ్మాలి, అవి అమ్మడానికేమో ఇక ముందులు కదలవు. మనకు అప్పులు ఇచ్చిన వాళ్ళ లేకపోతే మనం చేయాల్సిన పనులు ముందుకు వచ్చేస్తాయి. ఇలా ఇరుక్కుపోయేలా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా మే 2 తర్వాత కూడా గురువు మారాడు, మాకు ఇబ్బందులు కలుగుతున్నాయి అన్న వాళ్ళు తప్పకుండా గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. నేను ఏ అయితే దశలో అంతర్దశలు చెప్పానో ఆ దశలో అంతర్దశలు నడిస్తే మాత్రం ఈ గురువు ఎఫెక్ట్ అనేది అసలు దాదాపుగా చాలా వరకు తగిలే అవకాశం ఉండదు. ఆ దశలో అంతర్దశల ప్రభావం ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. వాటికి రెమెడీలు చేసుకున్న తర్వాతే గురువు మీకు మేలు చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడిక గురుగ్రహ అనుగ్రహం కోసం ఎలాంటి పరిహారాలు పాటించాలి అంటే, ముఖ్యంగా గురువు అనుగ్రహం అనేది చాలా అవసరం.
గురువు ఒక్కడు బాగుంటే జాతకం అంతా బాగుంటుందంటే ఎంతో కొంత ఖచ్చితంగా బాగుంటుందన్నమాట. కాబట్టి మీకు గోచారరీత్యా గురువు అనుగ్రహం లేని వాళ్ళు, లేకపోతే వ్యక్తిగత జాతకంలో గురువు అనుగ్రహం లేని వాళ్ళు ఈ పరిహారాలు తప్పకుండా పాటించండి. మొదటిది ఏంటంటే గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతిరోజు 108 సార్లు కానీ 500 సార్లు కానీ యథాశక్తిగా కానీ చదవండి. నాకు రోజు కుదరదు అనుకున్న వాళ్ళు గురువారం గురువారం తప్పకుండా ఒక 1000, కుదిరిన వాళ్ళు 21 మాలలు అనమాట, 2400 సార్లు 21 × 108. ఇది ఎవరికంటే విపరీతమైన కష్టాలు చిరాకులు ఉన్నవాళ్ళు ఇలా గురువారాలు గురువారాలు 11 గురువారాలు చేసేసరికి చాలా మేలు జరుగుతుంది. ఇలా ధ్యాన శ్లోకం చదవటంతో పాటు గురువారం సాయంత్రం దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, సాయిబాబా, శివాలయం ఇలా గురు స్వరూపాలని దర్శించి అక్కడ పసుపు రంగు అరటిపళ్ళు, అక్కడ మామూలుగా దానం తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, మామూలుగా ముష్టి వాళ్ళు, అలాంటి వాళ్ళందరికీ కూడా రెండు రెండు పసుపు అరటిపళ్ళు మీ శక్తి కొలది పసుపు అరటిపళ్ళు పంచడం వలన కూడా గురుబలం పెరిగే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు ఒకవేళ వీలైతే కొంతమందికి ఇంట్లో వెండి గిన్నెలో తేనె పోసి గురువారం ఒక చోట పెట్టండి. అది పల్లెటూరులో కుదురుతుంది కానీ సిటీలో అపార్ట్మెంట్ కల్చర్ ఉన్న వాళ్ళకి కుదరకపోవచ్చు. కుదిరిన వాళ్ళు మాత్రం వెండి గిన్నెలో తేనె పోసి ఒక చోట పెట్టి అక్కడ అది రోజు క్లీన్ చేయొద్దు, క్లీన్ చేయని ప్లేస్లో పెట్టండి. వారానికి ఒకసారి ఆ తేనె మారుస్తూ ఉండండి. దీనివలన కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మాకు ఇది కుదరదనుకున్న వాళ్ళు రోజు ఒక పిటికెడు పంచదార మీరు వెళ్ళే దారిలో ఎక్కడో చోట వేసి వెళ్ళిపోతూ ఉండండి. రోజు మాకు కుదరదు అనుకున్న వాళ్ళు ఒక కేజీ పావు పంచదార గురువారం గురువారం కొంచెం ఎవరు క్లీన్ చేయండి లోపల చెట్లలో ఎక్కడన్నా పోసేయండి, సరిపోతుంది. గురువారం గురువారం అది చీమలు తింటాయి, చీమల కోసం మీరు ఎతకక్కర్లా, అవే వస్తాయి చీమలు. అంతే తప్ప గుడి దగ్గర చెట్టు దగ్గర లేకపోతే రావి చెట్టు గుళ్ళో ఉంటేనో పోయొద్దు. ఎవరు క్లీన్ చేయని చోటే పంచదార పోయాలి. దీనివల్ల కూడా గురుగ్రహ అనుగ్రహం పెరిగే అవకాశం ఉంటుంది. అతి ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిది. పుట్టినరోజుకనో లేకపోతే ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడనో. ఇప్పుడు అసలు ఎలా అంటే తల్లిదండ్రులను ఏదో ఫ్రెండ్స్ లాగా బొమ్మల్లాగా ఎలా తయారు చేస్తారు. తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని మించింది ఏమీ లేదు. పరమేశ్వరుడు ఆశీర్వాదం కంటే తల్లిదండ్రుల ఆశీర్వాదం గొప్పది. తల్లిదండ్రుల కాళ్లకు ముఖ్య ఆశీర్వాదం తీసుకోవడం వలన సంపూర్ణమైన గురుబలం అనేది లభించే అవకాశం ఉంటుంది. అలాగే అత్తమామల ఆశీర్వాదం తీసుకున్నా కూడా తప్పకుండా గురుబలం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఏ పనిలో అయినా సరే విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు అన్నీ చేయాల్సిన అవసరం లేదు. మీకు కుదిరిన వీటిలో ఏదో ఒకటి కుదిరింది చేయండి. రావి చెట్టు ఆకులు 4 తీసుకుని ఒక పసుపు రంగు క్లాత్ తీసుకుని అందులో రావి చెట్టు ఆకులు 4 వేసి అందులో కేజీ పావు శనగలు వేసి మూట కట్టి మీ చుట్టూ 3 సార్లు క్లాక్ వైజు, 3 సార్లు యాంటీ క్లాక్ వైజు తిప్పుకొని దగ్గరలో ఎక్కడైనా వాటర్ ఉంటే అందులో వేయండి, లేకపోతే ఎవరన్నా దానం తీసుకుంటే అక్కడ వేయండి వాటర్ లేని వాళ్ళు. ఇలా గురువారం గురువారం ఇలా 11 గురువారాలు ఇలా దానం ఇవ్వడం వలన శనగలు తప్పకుండా గురుగ్రహానుగ్రహం కలుగుతుంది. అలాగే ఇంటికి రావి చెట్టు కొమ్మను గురువారం రోజున, ఏకాదశి ఎలా చెప్తారో అదేం అక్కర్లేదు, గురువారం రోజున వెళ్ళి రావి చెట్టు కొమ్మను విరిసి ఇంటి గుమ్మానికి కట్టండి. అలాగే మీ ఇంట్లో దత్తాత్రేయుడి ఫోటో ముందు కానీ దక్షిణామూర్తి ఫోటో ముందు కానీ 5 ఒత్తులతో దీపారాధన చేసి, ఇప్పుడు మనం ఏదైతే గురుగ్రహ ధ్యాన శ్లోకం అంటున్నామో అది 108 సార్లు చదవడం వలన కూడా ఆ ఇంట్లో వాళ్ళందరికీ కూడా గురుబలం వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు మీకు ఏమైనా అవకాశం ఉంటే దేవాలయాన్ని శుభ్రం చేయడం, దేవాలయాల్లో హెల్ప్ చేయడానికి హెల్పర్స్ని అడుగుతూ ఉంటారు తిరుపతిలో కానీ కొంచెం ఫేమస్ దేవాలయాల్లో, వాటికి కూడా అటెండ్ అవ్వడం, అది కూడా గురువారం అటెండ్ అవ్వడం వలన కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొకటి ఏంటంటే మనకి దశమహావిద్యల హోమం చేస్తూ ఉంటారు. ఆ హోమాల్లో తారాదేవి లేదా నీల సరస్వతీ దేవి అంటారు. వీళ్ళకి సంబంధించిన హోమాన్ని జరిపించుకోవడం వలన తప్పకుండా గురుగ్రహం యొక్క అనుగ్రహం కలిగి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో మీకు వీలైన అన్ని వాటిని చేయండి, వీలు కానీ మానేయండి.